అనగనగా ఒక అడవిలో ఒక పులి, ఒక జింక స్నేహితులుగా ఉండేవి. పులి పేరు షేరు, జింక పేరు మీరా. సాధారణంగా పులి జింకను తినేస్తుంది. కానీ షేరు, మీరా మాత్రం సోదర సోదరీమణుల్లాగా ఉండేవారు. ఒకరికొకరు ఎంతగానో ఇష్టపడి ప్రేమగా చూసుకునేవారు. ఒకరోజు అడవిలోకి ఒక వేటగాడు వచ్చాడు. అతను పదునైన బాణాలతో జింకలను వేటాడడానికి వచ్చాడు. మీరను చూసి వేటగాడు ఆమెను చంపడానికి బాణం సిద్ధం చేశాడు. దూరంగా ఉన్న షేరు వేటగాడిని చూసి గట్టిగా అరిచింది. వేటగాడు ఆ అరుపు విని భయపడి పారిపోయాడు. మీరాకు ప్రాణాపాయం తప్పింది. ఆ రోజే రక్షాబంధన్ రోజు కూడా. మీరా షేరు దగ్గరికి వెళ్ళి, అన్నా, ఈరోజు రక్షాబంధన్. నువ్వు నాకు ఈరోజు ప్రాణభిక్ష పెట్టావు. అడవిలో ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా స్నేహానికి గుర్తుగా నీకు రాఖీ కట్టాలని అనుకుంటున్నాను అని చెప్పి ఒక రాఖీని షేరు చేతికి కట్టింది. షేరు మీరాను చూసి, చెల్లమ్మ, రాఖీ అనేది కేవలం ఒక పండుగ కాదు. నీకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా నేను నీకు ఎప్పుడు రక్షణగా ఉంటాను అని చెప్పింది. అప్పటి నుంచి షేరు, మీరా మరింత ప్రేమగా ఒకరికొకరు చూసుకుంటూ అడవిలో సంతోషంగా జీవించారు. మోరల్ ఆఫ్ the story: ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, ప్రేమ, స్నేహం, ఒకరినొకరు రక్షించుకోవడం అనేది కేవలం మనుషులకే కాదు, జంతువులకు కూడా ఉంది. రక్షాబంధన్ అనేది కేవలం పండుగ కాదు, సోదర సోదరీమణుల ప్రేమ, బాధ్యత, రక్షణకు ఒక గొప్ప గుర్తు. మీ అందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి మరియు లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.